parasa Tv అందిస్తున్నటువంటి ఇదండి నా జీవిత కథ పద్దెనిమిదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. ఈరోజు హిందీ మాస్టర్ గురించి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఆరో తరగతి ఏడో తరగతి అనగానే ఆ రోజుల్లో ఆరు నుంచి హిందీ మొదలయ్యేది. మాకు నాగేశ్వరరావు మాస్టారు అని అన్నదావరపేట నుంచి వచ్చేవారు ఒక మాస్టర్, హిందీ మాస్టర్. చాలా బాగా చెప్పేవారు ఆయన. హిందీకి పునాది వేసినటువంటి ఆయన ఆయనే అని చెప్పచ్చు. ఆయన కంటే ముందు ఒక మేడం గారు వచ్చారు, కానీ ఆవిడ పది రోజులు వారం కంటే ఎక్కువగా లేరు ఆవిడ. నాకు గుర్తుంది ఆవిడ రూపం అది, ఒక హ్యాండ్ బ్యాగ్ భుజానికి వేసుకుని వచ్చేవారు ఆవిడ. చాలామంది నా స్నేహితులు కానీ వీళ్ళకి కానీ గుర్తు ఉండకపోవచ్చు, ఎందువల్లంటే ఒక పది రోజుల్లోనే ఆవిడ బదిలీ అయి వెళ్ళిపోయారు. తర్వాత నాగేశ్వరరావు గారు వచ్చారు, ఆయనే కంటిన్యూ అయ్యారు. చాలా విద్యార్థులతోటి చాలా సన్నిహితంగా ఉంటూ హిందీ పాఠాలు చాలా చక్కగా చెప్పేవారు. ఆయన గొంతుకు కూడా అదొక రకమైనటువంటి ప్రత్యేకతతో కూడుకున్నదిగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది, చాలా చక్కగా చెప్పేవారు. సామాన్య జీవనం నుంచి వచ్చిన ఆయన కాబట్టి ఆయన అందరితోటి కూడా చాలా మంచిగా ఆయన వ్యవహరిస్తూ విద్యార్థుల యొక్క హృదయాన్ని చూరగొన్నారు. తర్వాత హై స్కూల్లో కూడా హిందీ మాస్టర్గా పనిచేశారు. ఆయనతో అనుబంధం, ఆనాటి అనుబంధం ఆయన అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, రాధాకృష్ణ మా స్టూడెంట్ అని చెప్తూ ఉండేవారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా పలకరిస్తూ ఉండేవారు. అలాగే ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా వెళ్ళి ఆయనకి ఒక చిరు సత్కారం చేసి గురువు పట్ల ఆయనకు ఆయన పట్ల ఉండేటువంటి అభిమానాన్ని చాటుకునే భాగ్యం కలిగింది. మరి ఆ విధంగా నాగేశ్వరరావు మాస్టారు హిందీ విషయంలో కొద్దిగా పునాదులు వేసి మా ఒక విధమైనటువంటి బోధనా విధానంలో ఆయన కొంత మెలకువలవి నేర్పినట్టుగా చెప్పచ్చు. ఆయన నుంచి గ్రహించింది కూడా చాలా ఉంది. ఆయన కూడా నేను చాలా గుర్తుంచుకోదగినటువంటి ఉపాధ్యాయుల్లో ఆయన కూడా ఒకరు అని చెప్పవచ్చు. అలాగే ఈరోజు బాల్య స్నేహితుల జాబితాలో మరి ఒక్కొక్కరిని రోజుకొక్కరిని పరిచయం చేస్తా అంటున్నాం కదండి. ఈరోజు మా క్లాస్ లీడర్ అనంతం లక్ష్మీనారాయణని మీకు పరిచయం చేస్తున్నాను. అనంతం లక్ష్మీనారాయణ క్లాస్ లీడరు చాలా ప్రత్యేకమైనటువంటి క్లాస్ లీడర్. ఎందుకంటే మాకు ఇంచుమించు ఆ ఏడో తరగతి వరకు క్లాస్ లీడరు, తర్వాత హై స్కూల్కి వెళ్ళాక కూడా ఎనిమిది తొమ్మిది పది తరగతులకు కూడా అతనే క్లాస్ లీడర్. అంటే దగ్గర దగ్గరగా పది సంవత్సరాలు ఏకైక క్లాస్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి అనంతం లక్ష్మీనారాయణ. ఇంటి దగ్గర వాళ్ళు లచ్చుడు అని పిలిచేవారు, ముద్దు పేర్లు ఉంటాయి కదండి అలా. కానీ మాకందరికీ లక్ష్మీనారాయణగానే పరిచయము. అనంతం భద్రాచలం గారి అబ్బాయి, మెడికల్ షాప్ నిర్వహించేవారు ఆయన. వాళ్ళ యొక్క అబ్బాయి అనంతం లక్ష్మీనారాయణ చాలా చదువులో చాలా బాగా ఉండేవాడు. డ్యూటీ మైండెడ్గా అప్పుడే ప్రత్యేకంగా ఉండేవాడు. అంటే ఎవరైనా మాట్లాడినా ఎంత ఫ్రెండ్షిప్గా ఉన్నా సరే క్లాసును చూడమని మాస్టర్ అనగానే ఆయన ఒక జస్టిస్ చక్రవర్తి టైప్లో మారిపోయేవాడు క్లాస్ లీడరు. అందరి పేర్లు ఎవరు మాట్లాడినా పేర్లు ఎక్కించేసేవాడు, రాగానే లిస్ట్ ఇచ్చేసేటువంటి వాడు. ఇది హై స్కూల్ రోజుల్లో ఇంకా చాలా గమ్మత్తుగా ఉండేది. అప్పటికి వెళ్ళినప్పుడు ఆ వివరాలు వివరిస్తాను. లక్ష్మీనారాయణ ఇప్పుడు హోమియోపతి డాక్టర్గా వైజాగ్లో స్థిరపడి మంచి డాక్టర్గా పేరు పొంది ఉన్నారు. ఒకటో తరగతి నుంచి ఆ బాల్య బంధం అలా కొనసాగుతూ వచ్చింది. పదో తరగతి వరకు కలిసి చదివాము. ఇంటర్ తర్వాత గ్రూపులు అవి వేరు, అలా అలా డిఫరెంట్ అయినప్పటికీ కూడా బాల్య బంధం అలా ఉండిపోయింది. ఇప్పటికి కూడా తరచుగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఫ్రెండ్స్ గ్రూప్లో అతను రోజు షేర్ చేస్తూ ఉంటాడు. హోమియో డాక్టర్గా మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. మరి ఈరోజు క్లాస్ లీడర్తో గురించి మీకు కొద్దిగా పరిచయం చేయడం జరిగింది. మరి ఇతనితో హై స్కూల్ రోజుల్లో ఉండేటువంటి విషయాలన్నీ ఆ సందర్భాలు వచ్చినప్పుడు చెప్తాను. క్లాస్ లీడర్ చరిత్రలో అందరికీ క్లాస్ లీడర్లు ఉంటారు, సంవత్సరానికి ఒక్కొక్కళ్ళు మారిపోతూ ఉంటారు. కానీ మా క్లాస్ లీడర్ మాకు పదేళ్ల బట్టి అలాగ మెయింటైన్ చేశాడంటే మాస్టర్లతోటి మంచి ఎక్కువగా అనుబంధంతో ఉండి మాస్టర్ల దృష్టిలో మంచి సమర్థుడుగా పేరు పొందాడు అని చెప్పుకోవచ్చు మనం. మరి సామాజిక పరిస్థితుల నేపథ్యంలో ఆ రోజు కొన్ని పరిస్థితులు, మార్కెట్ పరిస్థితులు అవి ఎలా ఉండేవి అనేటువంటిది కూడా ఈ భాగంలో కొద్దిగా చర్చించుకుందాం. బఠానీల కొండయ్య గారు కొట్టు ఉండేది. బఠానీల కొండయ్య గారు కొట్టు అంటే ఆయన ఇంటి పేరు ఏమిటో ఎవరికీ తెలియదు, కానీ ఊర్లో చుట్టుపక్కల అందరికీ కూడా బఠానీల కొండయ్య గారు అనే పేరు. మరమరాలు, వేరుశనగ పప్పు, అలాగే బఠానీలు, గాంధీ శనగలు అనేటువంటి, ఇప్పుడు ఎక్కడ గాంధీ శనగలు పెద్దగా రావట్లేదు, అప్పుడు తప్పనిసరిగా అందరూ గాంధీ శనగలు తినేవారు. ఈ ఇవి బాగా అమ్మేటువంటి ఒక దుకాణం ఇప్పుడు నీళ్ళు పుల్లయ్య గారి బట్టల కొట్టు ఉన్న చోట ఉండేది. అక్కడికి వెళ్ళి పిల్లలందరూ కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. ఆయన పాము మంత్రం, తేలు మంత్రం, బెనుకు మంత్రం ఇలాంటి మంత్రాలు కూడా వేసేవాడు ఆయన. ఆ విధంగా వాళ్ళ అమ్మాయి బఠానీల కొండయ్య గారి అమ్మాయి మాతో చదువుకుంది. ఆరో తరగతి వరకే చదువుకుంది ఆ అమ్మాయి. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది, ఈ ఊర్లోనే ఉంటుంది, తాళ్లపూడిలోనే. ఆ విధంగా బఠానీల కొండయ్య గారి కొట్టు కూడా జ్ఞాపకాల్లో చాలా మందికి గుర్తుంటుంది, అందరూ వెళ్ళి కొనుక్కునేటువంటి వారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆ రోజు మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా తప్పనిసరిగా సందర్శించేటువంటి షాప్ అని చెప్పుకున్నాం, సీతారాముడు గారి షాప్ అని. అక్కడ ఎండుపుకాయలతో సహా దొరికేవి. ఎండుపుకాయలు అంటే ఇప్పుడు జనరేషన్కి తెలియదు. అందరూ గోదావరి నీళ్లు తెచ్చుకునేవాళ్ళం. ఈ గోదావరి నీళ్లు తెచ్చుకునేటప్పుడు ఆ నీళ్లను శుద్ధి చేసుకోవడం, వరదల సమయంలో కూడా ఎవ్వరూ గోదావరి నీళ్లు మానేవారు కాదు. ఎంత వరదలు రాని వానలు రాని బిందెలతో కావిళ్లతో గోదావరి నీళ్లు తెచ్చుకోవడమే. తెచ్చుకున్న తర్వాత ఆ నీరు శుద్ధిగా అయిపోవడానికి ఆ రోజుల్లో ఎండుపుకాయ అనేటువంటిది తీసుకొచ్చి ఒక పెంకు మీద ఆ ఎండుపుకాయను అరగతీసి, ఒక రాయి మీద కానీ గంధం అరగతీసినట్లుగా ఆ ఎండుపుకాయని బాగా అరగతీసి అది నీళ్ళల్లో కలిపి కాసేపటికి నీళ్లు తేటగా వచ్చేసి అదంతా అడుక్కు వెళ్ళిపోతుంది, ఏమైనా రంగు ఇవేమన్నా సరే దాన్ని అలా వడగట్టేసుకుని చక్కగా అందరూ తాగేవారు. ఇప్పుడు ఎండుపుకాయ అనేటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నది విషయము తెలియదు, అది అవసరము లేదు. అంతా ఫిల్టర్ వాటర్లు రకరకాలు వచ్చేసాయి. అప్పుడు అది ఆరోగ్యకరం, ప్రకృతిపరమైనటువంటిది అని కూడా చెప్పచ్చు. మరి గోదావరి తీరవాసులం కాబట్టి అందరూ గోదావరి నీళ్లు తాగేవారు. ఇంకొక రకం నీళ్లు తాగడానికి ఎవరు ఇష్టపడేవారు కాదు. అందుకే మంచినీరు అని పేరు. మంచినీళ్ళు అంటే తాగడానికి ఉపయోగపడేటువంటివి. అందరూ గోదావరి నీళ్ళే. ఇంకో ఊరు వెళ్ళారు అంటే సాయంత్రంలోగా కానీ మొన్నాడు పొద్దున్నలోగా కానీ రాకపోతే చాలా అదొక రకమైనటువంటి అసౌకర్యానికి గురయ్యేవారు. ఇంటికి రాగానే గబగబా రెండు గ్లాసులు గోదావరి నీళ్లు తాగే, అమ్మయ్య మన నీళ్లు తాగే కానీ ప్రాణం కుదుట పడలేదని వారు. అక్కడ నీళ్లు వేరేగా ఉంటాయి, ఆ నీళ్లు పడలేదు అంటారు. గోదావరి నీళ్లతోటి అంత అనుబంధం ఉండేటువంటి. మరి చాలామంది ఆ రోజుల్లో ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళు బిందెలు పట్టుకెళ్ళి బిందెలతో నీళ్లు తెచ్చుకునేవారు, కావిళ్లతో తెచ్చుకునేవారు. అలా తెచ్చుకోవడానికి వీలు లేనటువంటి వారు, తెచ్చుకోవడం అలవాటు లేనటువంటి వారు మరి వాళ్ళ గోదావరి నీళ్ళు ఎలా వచ్చేవంటే ఆ రోజుల్లో కావిళ్లతోటి ఇంటికి నీళ్లు సప్లై చేసేటువంటి వాళ్ళు ఉండేవారు. మా ఇంటికి అరవాలు అని ఒక ఆయన ఉండేవాడు, పెద్ద ఆయన. ఆయన ఒక కావిడి నీళ్లు తీసుకొచ్చేవాడు. ఒక్కోసారి పొద్దున్న ఒక కావిడి, సాయంత్రం ఒక కావిడి. ఎక్కువ మంది జనం కదండి, రెండేసి కావిళ్ళు తెచ్చేయమనేవారు. నాకు తెలిసి పది పైసలతోటి కావిడి మొదలైంది. పావలా అర్ధ రూపాయి రూపాయి వరకు వెళ్ళింది. ఆ తర్వాత కావిడి నీళ్లు తేవడం అనేటువంటి గోదావరి నీళ్లు తాగడం అనేటువంటిది మారిపోయింది, మోడలు మారిపోయింది పరిస్థితి. కానీ కావిళ్లతో నీళ్లు తెచ్చుకునే దృశ్యాలన్నీ పొద్దున్నప్పుడు చాలా కనపడేవి. కావిళ్లతో దాని మీద బ్రతుకుతూ జీవనం గడిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తర్వాత రోజుల్లో కావిళ్లు మానేసి సైకిల్ కట్టుకుని మూడు బిందెలు అవిను సైకిల్ మీద గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఆ బిందెలతో తీసుకొచ్చి బిందెని ట్రాన్స్ఫర్ చేసేవారు, పోసి ఇచ్చేవారు. అలా కొంతకాలం నడిచింది. తర్వాత గోదావరి నీళ్లను పూర్తిగా, గోదావరి నీళ్లు అనేటువంటి దాన్ని పూర్తిగా వాడడమే మానేశారు. అంటే రకరకాల ఫిల్టర్లని అవని ఇవన్నీ వచ్చేసాయి. ఆ కారణంగా ఏమైందంటే గోదావరి నీళ్ళు తాగేవారు తగ్గిపోయి గోదావరి చూడడానికి ఎప్పుడైనా స్నానం చేయడానికి మాత్రమే ఇప్పుడు ఉపయోగపడుతోంది. గోదావరితో ఉన్న అనుబంధాన్ని కూడా మరొక భాగంలో మీకు తప్పనిసరిగా వివరిస్తాను. గోదావరి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ గోదావరి సీజన్లో పుల్లలు వచ్చేవి, పెద్ద పెద్ద కలప కలప అంటారు. అంటే సంవత్సరానికి సరిపడగా ఇప్పట్లో గ్యాస్ పొయ్యిలు అవి లేవు. అందువల్ల వరదల సీజన్లో అలా కొట్టుకుపోతూ ఉండేటువంటి కలపనంతటిని ఒడ్డుకు చేర్చేవారు. వాటిని వెళ్ళి కొనుక్కునేవారు. కొనుక్కుని సంవత్సరానికి సరిపడగా ఏం చేసేవారంటే స్టాక్ పెట్టేవారు ఇళ్ళ దగ్గర. వానాకాలంలో అప్పుడు ఇబ్బంది లేకుండా స్టాక్ పెట్టుకుని సంవత్సరం పాటు అందరూ కట్టె పొయ్యిలే. తెల్లారి లేచేటప్పటికి రాత్రి వరకు కూడా వంటలు చేయాలి అంటే అందరూ కట్టెల పొయ్యలు, పొట్టు పొయ్యలు, కుంపట్లు ఉపయోగించేవారు. వంటలు చేసేటప్పుడు కూడా ఒక ఏదైనా ఫంక్షన్స్ అవి ఉన్నాయంటే ఒక గొయ్యి తవ్వేవారు, గాడు పొయ్య అనేవారు. ఆ గాడు పొయ్యిలో ఈ పుల్లలన్నీ వేసి వరుసగా మూడు నాలుగు గుండిగల లాంటివి అవి పెట్టేసి ఒకేసారి మూడు నాలుగు పాత్రల్లో వంట చేసేటువంటి విధానం వంటలు సాంబయ్య గారు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆ గాడి పొయ్యి అంటే కూడా ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలియదు. మామూలు గ్యాస్ స్టవ్లు ఇవే తెలుసు తప్ప, పెద్ద పెద్ద పొయ్యిలు వచ్చాయి తప్ప ఆ రోజుల్లో అంతా కూడా చాలా ప్రకృతిని ఉపయోగించుకుంటూ ఇప్పుడు దానికంటే ఎక్కువ బాగా ఉండేటట్టుగా కూడా చేస్తూ ఉండేవారు.
ఆ విధంగా గోదావరి ఈ అందరికీ కూడా అవసరం. గోదావరి పుల్ల అనేవారు, గోదావరి నీళ్లు తాగేవారు, పుణ్య పర్వదినాలు వస్తే గోదావరిలో స్నానానికి వెళ్ళేటువంటి వారు. నేను గోదావరి మీద ఒక శతకాన్ని కూడా రాయగలిగాను. గోదావరితో ఉన్న అనుబంధాన్ని గుర్తుపెట్టుకుని గోదావరి పుష్కరాల సందర్భంగా ఒకసారి గోదావరి మీద ఒక శతకాన్ని కూడా రాశాను. అప్పుడప్పుడు పడవల మీద వెళ్ళి కూర్చుంటూ ఆ గోదావరిలో విహారం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి సాయంత్రాలప్పుడు అలా కూర్చుని గోదావరిని చూస్తూ ఉంటే ఎన్నో విశేషాలు మనసుకి చెబుతున్నట్టుగా ఉంటుంది, ఎన్నో భావాలు వస్తూ ఉంటాయి. మరి మీ అందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా చాలా మంది గోదావరి తోటి ఏదో వేరే నది ఏమైనా ఉంటే ఆ నదీ ప్రాంతంలో ఉన్న వారితో అనుబంధం ఉండే ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వారికి అనుబంధం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటివి ఏమైనా ఉంటే చక్కగా మీరు స్పందనను కామెంట్ రూపంలో పెట్టండి. మీ అనుభవాలు కూడా దీనికి జోడిస్తూ ఉంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. లైక్ చేస్తూ ఉండండి, మీ కామెంట్ పెడుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మరి ఇదండి నా జీవిత కథ అనేటువంటిది. బాల్య పర్వం నడుస్తోంది. ఇంకొక పది భాగాల లోపల బాల్య పర్వం అంతా ముగిసి హై స్కూల్ పర్వంలోకి రావడం జరుగుతుంది. మరి అందులో కూడా చాలా విశేషాలు ఉంటాయి. ఆ తర్వాత నుంచి జరిగే ఘట్టాలన్నీ కూడా జీవితంలో ఎలాంటి మార్పులు జరిగాయి, ఎలా ఎదుర్కొంటూ వెళ్ళాం, ఇవన్నీ కూడా రోజు ఫాలో అయ్యే వారికి ఒక ఆసక్తిగా ఉంటుంది. ఇప్పుడే కొంతమంది తప్పనిసరిగా చూసేవాళ్ళు ఉన్నారు. మరి మిగతా ఎంతో మంది అభిమానులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడమని, ప్రోత్సహించమని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.